ఏం లేదు, దావఖాన్లకు పోతాందట నానమ్మ. మళ్ళా నువ్వు గిట్లా ఇటు వచ్చావు, తాత గిట్లా ఇటు రాగిట్లా, మేము దావకాలకు పోతున్నామే అని చెప్తాంది.
ఎప్పుడు పుడతారో చెప్పుతారా అయ్యల్లా?
చెప్పుతారు చెప్పుతారు, అదేందో క్యానింగో కీనింగో తీసి ఇక మరి ఎప్పుడు పుడతారు ఏం కథ అనేది చెప్తారు కావచ్చు ఇవాళ.
ఎవరు పుట్టినా మంచిదే.
అదే కానీ ఫస్ట్ కొడుకు పుడితే ఇక తర్వాత ఎవరైనా టెన్షన్ ఉండదు. కానీ ఇక కొడుకులు పుట్టిన వాళ్ళందరూ అవ్వాయ్యాలు జాస్తారు రతి.
మరి ఇక మనది కనబడతలేదా? ఏదో బిడ్డను ఈ ఊళ్ళే ఇచ్చేపటికే అప్పుడిప్పుడు వత్తారు పోతారు. అంతకుముందు వచ్చిర్రా చూసిర్రా?
అవునయ్యా నిజమే. ఆ పిల్లని ఈడియకపోతే వాళ్ళు ఇటెందుకు అద్దురు, ఇటు మొకయే చూడకపోదురు.
ఇక గట్లనే ఉంటది, ఏం చేద్దాం? ఎవరైనా పిల్లల్ని కానీ పెంచేదాకనే, పెంచినాక ఓ ఏజ్ వచ్చినాక వాళ్ళు తల్లిదండ్రులను ఎందుకు కాంతారు?
అయితే అయ్యా, నాకు నువ్వు నీకు నేను.